Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వింత వినతి పత్రంతో అడ్డంగా బుక్కైన టీడీపీ ఎంపీ. అసలే జనం పిచ్చ క్లారిటీతో ఉన్నారు. వారికి గూగుల్ తల్లి రౌండ్ the clock అందుబాటులోనే ఉంటోంది. ఇట్ట అనుమానం వస్తే అట్ట గూగుల్ను ఓపెన్ చేసి రీవెరిఫికేషన్ చేసేసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఆ జనానికి ప్రతినిధులుగా ఉన్న మన నేతలు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మరీ వేసే ప్రతి అడుగు ఒకటికి పదిసార్లు ఆలోచించి అడుగు వేయాల్సి ఉంది. మరి టీడీపీ యువనేత నంద్యాల లోక్సభ సభ్యురాలు బైరెడ్డి శబరి ఏం చేశారో తెలుసా? కర్నూలు ఎయిర్పోర్టుకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును పెట్టాలంటూ ఆమె నేరుగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడును కోరారు. ఈ సందర్భంగా ఆమె కేంద్ర మంత్రికి ఓ వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. అంతేనా, ఆ సందర్భాన్ని ఫోటో తీయించుకున్న ఎంపీ గారు దానిని తన సోషల్ మీడియా ఖాతాల్లో స్వహస్తాలతో పోస్ట్ చేశారు. ఇందులో తప్పేముంది అంటారా? సరే, అక్కడికే వెళ్ళిపోదాం పదండి. రాయలసీమకు ముఖద్వారంగా గుర్తింపు సంపాదించుకున్న కర్నూలు నగరానికి కూతవేటు దూరంలోని ఓర్వకల్లులో విమానాశ్రయం ఏర్పాటు దిశగా గతంలో చాలా కాలం క్రితమే అడుగులు పడ్డాయి. రాష్ట్ర విభజన తరువాత టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆ అడుగులు వేగంగా పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఎయిర్పోర్టు నిర్మాణం దాదాపుగా పూర్తయిపోయింది. దానిని ప్రారంభిద్దామనగానే ఎన్నికలు ముంచుకొచ్చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ ఓడి వైసీపీ విజయం సాధించింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి సీఎం అయ్యారు. సీఎం హోదాలోనే ఆయన కర్నూలు ఎయిర్పోర్టుకు స్వాతంత్ర్య సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును పెట్టారు. అదే పేరుతోనే ఆయన ఎయిర్పోర్టును ప్రారంభించారు కూడా. ఇప్పటికీ ఎయిర్పోర్టు ముఖద్వారం వద్ద ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విమానాశ్రయం అనే పేరే ఉంది. ఇప్పుడు కేంద్ర మంత్రిని కలిసిన శబరి కర్నూలు ఎయిర్పోర్టుకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును పెట్టాలని కోరారు. మరి శబరి వినతి పత్రాన్ని కేంద్ర మంత్రి పరిశీలించారో లేదంటే అలా తీసుకున్నారో తెలియదు కానీ వినతి పత్రం తీసుకుంటూ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. శబరి పోస్టును చూసిన వెంటనే అదేంటండి, ఇప్పటికే దానికి అదే పేరు ఉంది కదా అంటూ నెటిజన్లు ఆమెపై సెటార్లు సంధిస్తున్నారు.